My name is Hema. I am studying fourth class. Our school name is MPPS School in Ramanujapuram. పద్యరత్నాలు. అనగననగ రాగమతిశయిచ్చునుండు, తినగ తినగ వేము తీయనుండు, సాధన పనులు సమకూరు ధరలోన విశ్వదాభిరామ వినురవేమ. బహుళ కావ్యాల పరికింపగవచ్చు, బహుళ శ్రద్ధ చేయం పలకవచ్చు, సహనమొక్కడబ్బ చాలా కష్టంబుర విశ్వదాభిరామ వినురవేమ. చదువు చదవకున్న సౌఖ్యంబు నుండదు, చదివి చదివినేమి సరసదను, చదువు మర్మ మెరిగి చదివించదురా విశ్వదాభిరామ వినురవేమ. అయితే మొక్క మొక్క టావస్తకంబెప్పుడు దాని బలిమి ఎంత అయిన గూడు కట్టి వెట్టి పెట్టి కట్టరాయేనుంగు విశ్వదాభిరామ వినురవేమ. కమలముల నీట బాసిన కమలాత్ముని రశ్మి సోకి కమిలిన భంగిన్ తమ తమ నలవులు తప్పిన తమ మిత్రులే శత్రులౌట తజ్జము సుమతి. లావు గలవాని కంటను భావింపగ నీతి పరుడే బలవంతుండ క్రమంబంత గజమ్మును మావటి వాడెక్కినట్లు మహిళో సుమతి. కలిమిగల లోబి కన్నను విలసుతముగ పేద మేలు వితరిని అయిన చలి చల్మ మేలుగాద కులనిది అంబోధి కన్నా గువ్వల చెన్న. దేశ సేవ కంటే దేవార్చన లేదు, స్వార్థపరత కంటే చావు లేదు, సానుభూతి కంటే స్వర్గంబు లేదురా. లలిత సుకునజాల తెలుగు బాల సంపదల తేలినప్పుడెడి చకములాడి అన్నదమ్ముల ఎనువారలాప్త పరుల కష్టదినుమలనే దిక్కుగాంచినప్పుడు చెయ్యి అందించి వారి పోచలిమి కాండ్రు. ధనము కూడబెట్టి దానంబు చెయ్యక తాను తినగల దాచుకాక తేనెటీగ కూర్చి తెలువరికియ్యద విశ్వదాభిరామ వినురవేమ. పుత్రోత్సాహము తండ్రికి పుత్రుడు జన్మించినప్పుడే పుట్టదు, జనులా పుత్రుని గనిగని పొగడ పుత్రోత్సాహము నాడు పొందురు సుమతి. పరుల కొరకే నదులు ప్రవహించు, గోవులు పాలనిచ్చు, చెట్లు పూలు పూయి, పరహితమ్ము కంటే పరమార్థమున్నదా లలిత సుకునజాల తెలుగు బాల. బలవంతుడ నాకేమని పలువురతో నిగ్రహించి పలుకుట మేల, బలవంతమైన స్వల్పము చలి చీమల చేత చిక్కి చావదే సుమతి. మొదలు చూచిన కడుగొప్ప పిదప గురుచ ఆది కొంచెము తరువాత నది కమగుచుతనరు. దినపూర్వ పరభాగ జనితమైన ఛాయ పోలిక కుజును సజ్జనుల మైత్రి. ఎంత చెలిమియున్న ఎగతాళి చెయ్యకు, సరసమంతనంత విరసమగును, మాట జారనేని మరి తీసుకోలేము, తెలిసి మెలగుమయ్య తెలుగు బిడ్డ. మతములెన్ని ఉన్న మానవత్వం ఒక్కటే, జాతులెన్ని ఉన్న నీతి ఒక్కటే, పదములెన్ని ఉన్న పరమార్థం ఒక్కటే. వాస్తవము నాళ్ళవారి మాట బ్రతుకవచ్చుగాక బహుబంధనములైన వచ్చుగాక లేమి వచ్చుగాక జీవధనములైన జడుగాక పడుగాక మాట దుర్గలేరు మానధనులు. పూజ కన్ననెంచ బుద్ధి ప్రధానంబు మాట కన్న నెంచ మనసు దృఢము, కులము కన్న మిగుల గుణము ప్రధానము. విశ్వదాభిరామ వినురవేమ. అప్పిచ్చువాడు వైద్యుడు ఎప్పుడు నెలతకపారు నేర్ విజుడు. చప్పడిన యోరు నిండుము చప్పడికున్నట్టి యోరు చురకము సుమతి. ప్రశ్న నుండి పుట్టు పరిమితి జ్ఞానంబు, ప్రశ్న తోరు పెరుగు ప్రాభవంబు, ప్రశ్న లేక ప్రగతి ప్రశ్నార్థకంబుర. నవగాల బాట నాళ్ళ మాట చంపదగిన ఎట్టి శత్రువు తన చేత చిక్కి నేను గీడు చెయ్యరాదు, పొసక మేలు చేసి పొమ్మనుటే చాలు. విశ్వదాభిరామ వినురవేమ. మచ్చిక లేని చోట అనుమానము వచ్చిన చోట మెండుగా మెండుగా గుచ్చుతులు ఉన్న చోట గుణ గోవిందులుండని చోట విద్యకు మెచ్చని చోట రాజు కరుణించని చోట వివేకులుండరే నచుట మోసమండ్రు. సుగుణాకర పెమ్మయ్య సింగధీమని. నిజము మీద భూమి నిలుబడియుండును, సత్యవాకు వలన జనత నడుచు. సత్యమొక్కటి పాప సంహారము చేయు. కాళికాంబ హంస కాళికాంబ ఒరులేయవి యొరణించిన నరవర ఎప్రియము తన మనంబునకగు నరులకు నవిసేయగునికి బరాయణము పరమధర్మ పదములు కెల్ల. నీతియే మూలము విద్యకు, నీతియే పురుషాత్వ తత్వ నిర్ణాయకము, నీతియే భూత ప్రీతియు, నీతియంతు డెప్పడుందు పదములు కెల్ల. చదువని వాడగ్నుండదు, చదివిన సత్సద్వివేక చతురత కలుగున్. చదువగవలయుంజనులకు చదివించే నాళ్ళులద్ద చదువుము తండ్రి. తరువుల తిరస ఫలభార గురతగాంశు నింగి వ్రేలుచు సంవృత మొసంగు మేగుడు. దుతులు గారు బుతులు సంవృత చేత జగతి నుపక్కదలకు నీది సహజ గుణము. గంగి గోవు పాలు గరిటెడైన చాలు, కడివెడైన నేని కరము పాలు, బత్తి గలుగు కూడా పట్టడైనను చాలు. విశ్వదాభిరామ వినురవేమ. అన్ని దానములు నన్నదానం గొప్ప, కన్నవారి కంటే గనులు లేరు. అన్న గుణిని కన్నా ఎక్కువ లేదయ్యా. విశ్వదాభిరామ వినురవేమ. తన కోపమే తన శత్రువు, తన శాపమే తనకు రక్ష, దయ తన శాంతమే తనకు రక్ష, దయ చూటంబో. తన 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 సంతోషమే స్వర్గము, తన తన దుఃఖమే నరకమండ్లు తజ్జము సుమతి.
Very good.